చాలామంది పొట్ట తగ్గాలని రాత్రి అన్నం మానేస్తారు, వర్కౌట్లు చేస్తారు. కానీ ఉదయం టిఫిన్ దగ్గరకు వచ్చేసరికి చేసే పొరపాట్లు మీ పొట్టను పెంచుతున్నాయని మీకు తెలుసా? బ్రేక్ఫాస్ట్ మానేసినా, తప్పుగా తిన్నా మీ పొట్ట దగ్గర కొవ్వు అస్సలు తగ్గదు. ఈ వీడియోలో ఉదయం మనం చేసే ఆ 3 పొరపాట్లు, వాటిని ఎలా సరిదిద్దుకోవాలో చూద్దాం రండి. చాలామంది చేసే పొరపాటు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేయడం. కాలేజీకి వెళ్ళే హడావిడిలో లేదా ఆఫీస్కి వెళ్ళాలని తొందరలో, లేకపోతే పిల్లలకి బాక్స్ పెట్టాలనే కంగారులో చాలామంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినరు. కొంతమంది డైటింగ్ పేరుతో కొవ్వు తగ్గుతుంది లేకపోతే బరువు తగ్గుతాం అనే ఉద్దేశంతో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేస్తుంటారు. దీనివలన బాడీ స్టర్వేషన్ మోడ్లోకి వెళ్తుంది, వెళ్ళి కొవ్వును దాచుకోవడం మొదలు పెడుతుంది. ముఖ్యంగా పొట్ట దగ్గర కొవ్వు కరగకుండా అడ్డుకుంటుంది. ఉదాహరణకి ఉదయం తినకపోతే మధ్యాహ్నం ఎక్కువగా తింటాం. ఆ తిండి నేరుగా పొట్ట దగ్గర కొవ్వుగా మారుతుంది. ఇది ఎవరైనా గమనించారా? మనం చేసే రెండవ తప్పు కార్బోహైడ్రేట్స్ ఉండే పదార్థాలు ఎక్కువగా తినడం. ఇడ్లీ, దోశ, పూరి, ఉప్మా వీటిలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి ఉదయం ఎక్కువ తింటే మీ రక్తంలో షుగర్ లెవెల్స్ ఒక్కసారిగా పెరుగుతాయి. దీన్ని కంట్రోల్ చేయడానికి శరీరం ఇన్సులిన్ని ఎక్కువగా రిలీజ్ చేస్తుంది. ఈ ఇన్సులిన్ ఏం చేస్తుందో తెలుసా? అదనపు షుగర్ని తీసుకెళ్ళి నేరుగా మీ పొట్ట దగ్గర కొవ్వుగా నిల్వ చేస్తుంది. వీటికి బదులుగా ప్రోటీన్ ఎక్కువగా ఉండే పదార్థాలు, గుడ్లు లేదా ఓట్స్, ఫైబర్ ఉండే పదార్థాలు, కూరగాయలతో తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల మీకు సరిగ్గా పోషణ అనేది అందుతుంది. మనం చేసే మూడవ తప్పు, బ్రేక్ఫాస్ట్ తర్వాత టీ లేదా కాఫీ పంచదార వేసుకొని తాగే అలవాటు ఉందా? ఈ పంచదార కేవలం క్యాలరీలనే కాదు, మీ పొట్ట కొవ్వును పెంచే అతిపెద్ద శత్రువు. ఇది ఇన్సులిన్ స్థాయిని పెంచి మీ బెల్లి ఫ్యాట్ కరిగే ప్రక్రియను పూర్తిగా ఆపేస్తుంది. పంచదార బదులుగా బెల్లం లేదా తేనె కూడా వద్దు. కేవలం బ్లాక్ టీ, బ్లాక్ కాఫీ లేదా నిమ్మరసం తాగండి. దీనివలన మీ బాన పొట్ట దగ్గర ఉండే కొవ్వు తగ్గుతుంది, అలాగే మీ పొట్ట కూడా తగ్గుతుంది. ఉదయం పూట చేసే ఈ 3 తప్పులు మానుకోండి. బ్రేక్ఫాస్ట్ మానేయకుండా తెలివిగా తింటూ పొట్ట కొవ్వును కరిగించుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫాలో చేయండి. Eat healthy, stay healthy, be happy.